హలో ఎవ్రీవన్, నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. Ashwitha's రెసిపీస్లో ఈరోజు పండగల్లో అలాగే స్పెషల్ అకేషన్స్లో చేసుకునే బెల్లం పరమాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది పరమాన్నం చేసేటప్పుడు
బెల్లం వేశాక పాలు అనేది విరిగిపోతుంటుంది అంటుంటారు కదా, అలా కాకుండా నీట్గా మనము సూపర్ అండ్ టేస్టీగా
ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సేమ్ నేను చెప్పిన ప్రాసెస్లోనే ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా అండ్ ఈజీగా కుదురుతుంది. ముందుగా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఈ గ్లాస్తో మనము హాఫ్ గ్లాస్ లేదా 1 గ్లాస్ వరకు, ఎక్కువ మంది ఉంటే 1 గ్లాస్ తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ వరకు తీసుకొని ఇలా నీట్గా 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఒక 20 లేదా హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 2 glass milk, 2 glass water add చేసుకొని లైట్గా బాయిల్ చేసుకొని అందులో మనము నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని యాడ్ చేసుకొని అది ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనము దానిని మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నం అనేది మెత్తగా ఉడికేంత వరకు నీట్గా ఉడికించుకోవాలండి. ఈ అన్నం ఉడికేలోపు బెల్లాన్ని తురిమి పెట్టుకొని ఒక మనం టేస్ట్కి తగినంత బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ని తురుముకున్నటువంటి బెల్లాన్ని యాడ్ చేసుకొని అలాగే వదిలేసేయాలి, వెంటనే కలపకూడదు. పరమాన్నం అనేది మరీ గట్టిగా ఉడికించుకోవద్దండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండే వరకే ఇలా కలుపుకొని ఈ విధంగా వచ్చాక మనము దానిని ఒకసారి ఇలా కలిపి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపి ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే అది గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు అవైలబుల్లో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ నెయ్యి లేదా oil, 1 table spoon oil add చేసుకోండి. ఇలా నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, మనకు అవైలబుల్లో ఉన్నటువంటి కిస్మిస్, మనకు ఏవి నచ్చితే అవన్నీ యాడ్ చేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని బాగా మిక్స్ చేసుకొని అది బాగా ఫ్రై అయ్యాక మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి పరమాన్నంలో యాడ్ చేసుకునే విధంగా మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. సో పండుగలు వచ్చేస్తున్నాయి కదా, మీరు కూడా ఈ పండగకి తయారు చేసి బెల్లం పరమాన్నాన్ని రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతే అండి, ఎంతో రుచికరమైన ఒక 2 నిమిషాలు దీనిని ఉడికించండి. మనము డ్రై ఫ్రూట్స్ అండ్ మీ దగ్గర సోంపు ఉంటే సోంపు కూడా లైట్గా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వేడివేడిగా మనకు రెడీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు దీనిని సర్వ్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టపడి తినేస్తారండి.
వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వెరైటీ రుచులతో మళ్ళీ కలుద్దాం.